మన మధ్య ఒక రాజనీతిజ్ఞులు ఉన్నారు. రాజకీయవేత్త నెక్స్ట్ ఎలక్షన్ గురించి మాట్లాడతారు, రాజనీతిజ్ఞులు నెక్స్ట్ జనరేషన్ గురించి. చంద్రబాబు నాయుడు గారు ఒక వైబ్రేషన్, సెన్సేషన్, మోటివేషన్, dedication, innovation, inspiration ప్రతి జనరేషన్కి. మాది కుప్పం, మాట తప్పం, గొప్పలు చెప్పం, నారా హమారా అంటున్నారు ప్రజలు. వారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను. మానవత ఆయన జెండా, మంచితనమే ఆయన ఎజెండా, బడుగులకు కొండంత అండాదండ, పూల పాలకుండ పూలదండ, ఆయన మనసు బంగారు కొండ. మీరెప్పుడు మాకు అండా దండ.
ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ, పర్యావరణ శాఖ, అదే మరి పంచాయతీ రాజ్ శాఖ మంత్రివర్యులు, అదే మరిగా ఒక మంచి మిత్రుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, వేదికపై కందుల దుర్గేశం గారు, పొంగూరు నారాయణ గారు, గౌరవ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, chairman pollution control board Krishnaiah గారు, Amaravati development corporation chairman Lakshmi Parthasarathy గారు, స్పెషల్ సిఎస్ అటవీ శాఖ అనంతరాము గారు, principal chief conservator of forest Ajay Kumar గారు. ఇప్పుడే మీరు చూస్తున్నారు, మొన్నటి వరకు మనం రామయ్య గారిని చూశాం, మొన్నే ఆయన చనిపోయాడు. ఈరోజు నల్లమ నల్లమల అడవుల పరిరక్షణ కోసం జీవితాన్ని అంకితం చేసినటువంటి అంకారావు గారు.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.